హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో దేశాభివృద్ధి గ్రోత్ ఇంజిన్ లా విడిపోతుంది అని అన్నారు. ఏపీ జపాన్ దాటేసి భారత్ నాలుగో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదగడంలో సీఎం చంద్రబాబు గారు హర్షం వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ నాయకత్వంతోనే ఇది సాధ్యమైందని, ఐఎంఎఫ్ డేటా ప్రకారం 2028 కల్లా భారత్ జర్మనీని కూడా దాటేస్తుందని, భారత్ వికసిత భారత్ 2047 కలల సాకారం చేసేందుకు అన్ని రాష్ట్రాలు కలిసి రావాల్సిన సమయం ఇదని, స్వర్ణాంధ్ర @2047 లక్ష్యంతో దేశాభివృద్ధికి ఏపీ గ్రోత్ ఇంజిన్లా మారబోతుంది అని ఆయన రాసుకొచ్చారు. ఈ విషయంలో తెలియజేస్తారన్నమాట. ఆయన ప్రణాళిక అనేది మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రణాళిక అనేది ఆయన భవిష్యత్ తరాలకి గతంలో 2020 ఎలా పెట్టారు, ఇప్పుడు ఈ విధంగా ముందుకు వెళుతున్నారు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.